కేవలం అభివృద్ధి అనేటటువంటిది మానవుని కుల వివక్ష నుంచి దూరం చేయగలదా? ఉదాహరణకు చూద్దాం. బాబు జగ్జీవన్ రామ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఏం పేరు? బాబు జగ్జీవన్ రామ్. ఈ బాబు జగ్జీవన్ రామ్ అనే ఆయన యొక్క ఆస్తి ఎంత అంటే స్వాతంత్ర్యం వచ్చే నాటికే మూడు వందల యాభై కోట్లు. స్వాతంత్రం వచ్చినాక కాదు, స్వాతంత్ర్యం వచ్చే నాటికే మూడు వందల యాభై కోట్ల ఆస్తి ఉంది. ఆయనకు పరిశ్రమలు ఉన్నాయి. ఆయన ఉప ప్రధానమంత్రి అయ్యాడు. ఉప ప్రధానమంత్రి అయిన తర్వాత స్వామి సంపూర్ణానంద అనే ఒక స్వామి సంపూర్ణానంద అనే ఒక వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈయన పోతే ఆ విగ్రహ ఆవిష్కరణ జరిగి వెనకకు వచ్చిన తర్వాత బ్రాహ్మణులు ఆ విగ్రహాన్ని పాలతో, నేలితో, నీళ్లతో సంప్రోక్షణ చేసి పరిశుద్ధం చేసుకున్నారు. ఒకవేళ డబ్బే కనుక కుల వివక్షణ పోగొడుతుందంటే, అభివృద్ధి కనుక కుల వివక్షణ పోగొడుతుందంటే, సంపద కనుక కుల వివక్షణ పోగొడుతుందంటే అప్పుడు జగ్జీవన్ రావుకు కుల వివక్ష ఉండకూడదు. చూడండి మీరు, అంటే మెదడు బ్రాహ్మణవాదంతో నిండిపోయిన తర్వాత, మెదడు మనవాదంతో నిండిపోయిన తర్వాత డబ్బు సంపద అనేటటువంటిది నీకు ఒక స్తో సోషల్ స్టేటస్ను, సాంఘిక హోదాను కల్పిస్తుంది అంటే నేను నమ్మను. కాబట్టి బలంగా మెదడు మీద పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. మనం అంతా మన సంఘాల వాళ్ళు, మన వ్యక్తులు, మేధావులు, ఇంటలెక్చువల్స్, ఆలోచనాపరులు, ప్రజాస్వామ్యవాదులు, పోరాట నాయకులు సామాజిక అసమానతల పట్ల కేవలం సానుభూతి ఉంటే సరిపోదు, దానికి సంబంధించినటువంటి మెదడు పైన బ్రాహ్మణవాదం యొక్క ప్రభావానికి మించినటువంటి ప్రభావాన్ని మనం చూపించగలగాలి.